హలో అండి, హాయ్ అండి, అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. అమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చాను అనమాట. పొద్దున్నే లేసేసి మా ఇంట్లో టెంకాయ కొట్టేసి అమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చేసినాను. ఇంకొకటి ఏంటంటే వచ్చినా అంటే పూలు అయితే ఉన్నాయన్నమాట. కాకడాలు కనకాంబరాలు అల్లుతున్నాను అనమాట. చేత్తో అల్లినామంటే అవి సాయంత్రానికి పెట్టుకోసరికి సాగిపోతాయి అనమాట. అందుకోసం నేను పువ్వులు బాగున్నాయంటే ఇలా ఖచ్చితంగా అల్లుతాను అనమాట. దారము రెండు పోగులు ఇలా పట్టుకొని ఒక పోగు నోట్లో కాలికైనా చుట్టుకోవచ్చు అనమాట. నోట్లో ఉండే దారం కాలికైనా పెట్టుకోవచ్చు. ఒక దారం కిందికి వదులుకొని మధ్యలో పువ్వులు ఎన్ని కావాలంటే అన్ని పెట్టేసి అలా రెండు టిక్కాలు అంటే 2 సార్లు అలా ముడి వేయాలన్నమాట. అలా వేసేసి పువ్వులన్నీ అలా అల్లినామంటే గుత్తి అసలు బాగుంటుంది అనమాట. పెట్టుకునే సాగి పువ్వు బాగుంటాయి అనమాట. తల నిండా అనేటి ఉంటాయి పువ్వులు. ఇంకొకటి ఇంకా అక్కడ ముగ్గులు చూడండి, వచ్చి రాని ముగ్గులు మా వదిన నందిని ఇద్దరు వేసినారనమాట. ఇదొక ముగ్గు. సంక్రాంతి పండగ అంటే ముగ్గులే అండి. అప్పుడు మా వీధిలో అయితే పోటా పోటీగా వేసేవాళ్ళం అనమాట. నాకు ముగ్గులు బాగా వచ్చాయన్నమాట. ఏమంటే ఈ మధ్య అలవాటు తప్పింది కానీ ముగ్గులు వేయడం స్టార్ట్ చేసిన అంటే సూపర్గా వచ్చాయన్నమాట. ఇంకొకటి నేను షార్ట్ వీడియో పెట్టినాను అనమాట. ముగ్గు వీడియో నాది సూపర్ హైలైట్ అనమాట. భోగి కుండలు అయితే వేసినాను. ఆ వీడియో కూడా ఈ వీడియో కిందనే అప్లోడ్ చేస్తాను, చూడండి, లైక్ చేయండి. అలాగే చూడండి, ఇక్కడ మా అమ్మ వాళ్ళకు ఇటు సైడ్ అటు సైడు అన్ని ముగ్గులన్నీ వేసినారనమాట. వీధులలో చూడండి అందరూ ఒకరింటికాడ ఒకడు నైటే అంటే భోగి పండగ నైట్ వేస్తారనమాట. ఇక్కడ మా ఊరు సైడు మా సైడు భోగి పండగ చేసుకోరండి. భోగి సైడు ఇండ్లు అలుక్కుంటారు అనమాట. అంటే భోగి పండగకు పొద్దున్నే పూజ అయింది ఏం చేసుకోరనమాట. పొద్దున్నే లేసేసి దోశ అవన్నీ వేసేసుకొని తినేసి అవన్నీ కడిగేసుకొని ఇంక ఇండ్లు అలుక్కుంటారు అనమాట. సంక్రాంతి బాగా చేసుకుంటారు అనమాట. అన్నీ వేసేసుకొని పళ్ళెం వేసుకొని అలా చేసుకుంటారు అనమాట. ఇది ముగ్గులన్నీ ఆడొక ముగ్గు ఆడొక ముగ్గు వేసినట్టు అన్నీ చూపిస్తున్నాం అనమాట. రావన్నమాట, నందినికి రావు, మా వదినకి రావు వచ్చిన ముగ్గులు. అలా కలర్స్ అన్నీ కుంకాలన్నీ కలర్స్ అన్నీ అయిపు చేసేసినారనమాట వేసి. మా అమ్మ మాకు సాకులలో ఉన్నారనమాట. వాళ్ళకు ఒకరు రెండు పూట్లకు ఏమైనా పెట్టాలి కదా అనేసి మొత్తం ఇంత ఇంత చేసేసింది అనమాట. పూర్ణం చూడండి ఒక సెరవకు చేసింది అనమాట. ఓలిగలు చేస్తున్నారు అనమాట. కొన్ని రౌండ్గా కొన్ని ఇలా కజ్జికాయలాగా అన్నీ అల్లుతున్నారు. 2 రోజులు తినేమైనా చేసింది అనమాట మా అమ్మ. మా అమ్మ చేసిన వంటలు కానీ మా అమ్మ చేసే ఏదైనా ఒక ఫ్యామిలీ అంతా తినొచ్చు అనమాట. అంత చేస్తుంది అనమాట. ఏదైనా మా అమ్మ చేయి దండి చేయి అనమాట. కొంచెం గీకినట్టు అలా చేయలేదనమాట. మా అమ్మ దండి దండిగా చేయాలి, ఎవరికైనా పెట్టడం కూడా దండిగా పెట్టాలంటది అనమాట. సాకలోళ్ళు ఇంకా వాళ్ళు తినాలి కదా, ఒక రోజు అంతా ఒక పూట ముగ్గురు ఉండాలన్నమాట, తినాలి కదా అని మొత్తం ఎన్ని చేసిందంటే ఇన్ని కజ్జికాయలు, ఇన్ని మళ్ళీ రౌండ్గా అవి అన్నీ సన్నగా మా వదిన కొన్ని తట్టింది, మా అమ్మ కొన్ని ఇలా కజ్జికాయలు లాగా చేసింది, అన్నీ చేస్తున్నారనమాట. సాకులలో వచ్చారు కానీ ఒక పక్క మా వదినే ఇంకా అవి సరిపోవని ఇంకా మళ్ళీ పిండి తడుపుతాను చూడండి కజ్జికాయలు చేయాలనేసి. ఓ పక్క చిత్రాన్నం, ఇది వేడన్నము కొంచెం కలిపినారనమాట.
ఇది సద్దన్నం, వేడన్నము ఇంకా పెద్ద రైస్ కుక్కర్ గిన్నె కలిపినారనమాట. మొత్తం చిత్రాన్నమే, చిత్రాన్నము, పప్పు, ఉర్లగడ్డ తాలింపు, శనగకట్టి చారు అంటే శనగబ్యాళ్ళు ఉడకబెట్టినారు కదా ఒలిగలకు, అవి శనగబ్యాళ్ళు కొంచెం వేసేసి శనగకట్టి చారు అని అది కూడా చేస్తారనమాట. అది ఇంక అన్నీ పెరుగు, రసము ఇవన్నీ వంటలు ఇవన్నీ చేసేసి ఇవన్నీ పెట్టేసి దేవుని దగ్గర టెంకాయ కొడతారనమాట. నందిని అయితే పూజ అంతా అయిపోయి చేసింది. ఈ వంటలన్నీ మా వదిన ఇద్దరు చేసినారనమాట. ఇలా పూర్ణం కజ్జికాయలు నూనె పెట్టేసి నూనెలో వేసేసి మా అమ్మ అయితే తీస్తుంది అనమాట. వంటలు ఇలా అయితే మా ఇంట్లో ఇలా చేసినామండి. నిజంగా మా అమ్మ వాళ్ళ ఊరికి వచ్చినామంటే నిజంగా పండగ వైబ్రేషన్ అంతా ఈడికి వచ్చినా అంటే నాకు నిజంగా కొంచెం రెస్ట్, కొంచెం నిద్ర ఎక్కువ వస్తుంది అనమాట. నాకు ఎక్కువ నిద్రపోతాను అనమాట ఈడికి వచ్చినా అంటే, మధ్య ఎక్కువ అయిపోతుంది. ఇది మేకపోతు నాదే అనమాట. అంటే నాదంటే నాది కాదండి, నేనేం డబ్బులు పెట్టుకోలేదనమాట. ప్రేమగా మా అన్న అంటే చిన్నాయమికిన్ని పెద్ద ఆమెకిన్ని అని మా అమ్మ వాళ్ళ గొర్రెలు ఉన్నాయి కదా వదులుతారనమాట. మా అక్కటి అంటే బాగా వృద్ధి అవుతాయి అనమాట. నా ఏంటంటే నా దరిద్రం ఎలా ఉందంటే అవి సరిగ్గా వృద్ధి అవ్వవు అనమాట. ఏది దాంట్లోకి ఏమొచ్చినా కూడా సరిగ్గా మేయవు. ఇలా ఇది 3-4 డేస్ నుండి ఇంటి దగ్గరే ఉందనమాట. అంటే సరిగ్గా మేయలేదు, అదేందో మెత్తగా ఉందనేసి సూదులు అవన్నీ వేసా ఇంటి దగ్గరే పెట్టుకున్నారనమాట. కొంచెం జ్వరం వచ్చిందంట మొన్న, వేరే డాక్టర్ని పిలిపించి సూదులు వేసినారు. మా అమ్మ గడ్డి అంతా కోసుకొచ్చి దానికి వేస్తా ఉంటుంది అనమాట. ఇంటి దగ్గరే ఇంకా ఇంటి దగ్గరే దాన్ని చూసుకుంటూ ఇంటి దగ్గరే పెట్టుకున్నారనమాట. మేకపోతే అనమాట. ఇక్కడ ఇంకా మా నాన్న గొర్రెల దగ్గరికి పోయి పండగ కదా, మా అన్ననైతే ఇంటికి పంపించినాడు అనమాట. ఇంటికి వచ్చాను, మేనమామ చుట్టూ మేనల్లులు ఎంట పడుతున్నారు చూడండి. వచ్చి రాగానే పిల్లలు ఖచ్చితంగా తిండి అడుగుతా అని మా అన్న జోబులోనే పెట్టుకొని వచ్చాను అనమాట. తలాకోటి ఇది కిట్ క్యాట్, డైరీ మిల్క్ ఏదో అన్ని తలాకోటి ఇచ్చాను, నాకు ఒకటి ఇచ్చాను అనమాట అందరికీ. నాకు వద్దంటే అంటే తిని తిన్నాక అలాంటి ఇలా చిరుతిండి తినే అలవాట్లేదనమాట. మా అన్న వచ్చినాడు కదా, మా అమ్మ వెంటనే వేడి నీళ్ళు పెట్టేసింది అనమాట పొయ్యి మీద. ఇక్కడ గొర్రెల దగ్గర నుండి ఇంటికి వస్తాడు కదా, సరిగ్గా అక్కడ స్నానం అందుకు చేయరు అనేసి మా అమ్మ వచ్చినా అంటే నీళ్ళు పెట్టేసింది అనమాట. మా అన్నకు నీళ్ళు పోసేసుకున్నాడు పొయ్యి మీద. తర్వాత మా అమ్మ రేపటికి ఇంకా బ్యాళ్ళన్నీ చెరుగుతుంది అనమాట. ఇవి నాటు మన బ్యాళ్ళు అనమాట, అంటే హైబ్రిడ్ కాకుండా చిన్న అలసంద బ్యాళ్ళు అనమాట. ఇలా అన్నీ చేసేసుకొని ఏమన్నా ఉంటే కొద్దిసేపు ఎండబెట్టుకుంటుంది అనమాట. పోయి ఇలా ఎండలో వేసేసి ఇలా చెరుగుతుంది అనమాట, రాళ్ళు అలాంటివి ఏమన్నా ఉన్నాయని. నెక్స్ట్ రోజుకు అన్నీ ముందు రోజే ప్రిపేర్ ఈ రోజే అన్నీ చేసుకుంటారు అనమాట. ఒక పక్క అల్లం పేస్ట్ కానీ కొబ్బరి కానీ అన్నీ వేసేసి. మా చిన్నోడిని చూడక చాలా రోజులైందనమాట. మా అమ్మ ఈ మధ్య చిన్నోడు స్కూల్ పోతాడు కదా, అప్పుడంటే ఒక వారం అక్కడ ఉంటే నా దగ్గర పని ఉన్నదంటే ఇక్కడికి వచ్చేవాడు అనమాట. మా వాడి చిన్నోని చూసి మా అమ్మ షాక్ అయిందనమాట, ఏంది ఇంత తెల్లగా అయినాడు అనేసి. నేను ఇక్కడ నిద్రపోయి లేచాను అనమాట. నిద్రపోయి దొల్లి దొల్లి లేచినాను. లేచినా అంటే మా అమ్మ జాకెట్లు కుట్టమంటే కుట్టవు, కుట్టినేటి ఉక్సులు లేవండి. కుట్టినాను కానీ చెప్తారు కదా, నాకు ఈ ఉక్సులు హెమ్మింగ్ వేయాలంటే చాలా బద్ధకం అనమాట. అన్ని జాకెట్లు అన్నీ అలాగే పెట్టినాను. ఊరి దగ్గరికి తెచ్చాను అనమాట. ఈడ ఎలాగో ఏదో ఒక టైంలో ఖాళీగా ఉంటుంది కదా, వేయచ్చులే అనేసి తీసుకొచ్చాను అనమాట. మా అమ్మ అన్ని దాంట్లోకి వేయని తీసుకొచ్చి ఆడ వేసింది అనమాట. కూర్చొని ఇంక అప్పుడే నిద్రపోయి లేచా అనమాట, వేస్తున్నా అనమాట.
వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో అయితే చాలా అంటే చాలా బాగుందనమాట. ఒక పక్క నేనంతా హెమ్మింగ్ వేసా అంటే హెమ్మింగ్ వేసినట్టు లూజు కుట్లన్నీ నందిని ఇప్పింది అనమాట. కొద్దిసేపు అలా అలా కూర్చొని నిద్రపోయి లేసేసి కొన్ని దాంట్లో హెమ్మింగ్ వేసేసిన తర్వాత మా ఊరికి లాస్ట్లో గుట్ట మీద అన్ని సాములు ఉన్నారనమాట. అక్కడికైతే ఇంక ఈరోజు పండగ కదా, టెంకాయలు కొట్టేసి వద్దామనేసి అందరం పోయినాం. నేను, చెర్రి, అమ్మ, నందిని అందరం అయితే ఇంకా రెడీ అయ్యేసి అక్కడికైతే వెళ్ళామన్నమాట. గుట్ట పైన అనమాట, కింద నుండి నడుచుకుంటూ పైకి వచ్చినాము. ఇక్కడ సాములన్నీ భలే ఉన్నారు ఫ్రెండ్స్. అంటే నాకు కూడా చాలా ఇష్టం అనమాట. ఎప్పుడన్నా వచ్చినా అంటే ఖచ్చితంగా ఇడికి గుడి దగ్గరికి అయితే వస్తాను అనమాట. ప్రతి ఒక్క స్వామి ఉన్నాను అనమాట. సత్యనారాయణ స్వామి, సరస్వతి, అన్నపూర్ణేశ్వరి, నవగ్రహాలు, నాగదేవతలు, ఇలా అన్ని సాములు ఉన్నారనమాట. ఏంటంటే ఇక్కడ ఒకప్పుడు ఈయన కట్టించిన ఆయన ఉన్నప్పుడు బాగా జరిగేదన్నమాట. ఆయన ఎప్పుడైతే చనిపోయినాడో అంతగా వదిలిపెట్టేసినారనమాట. ఇక్కడ ఏంటంటే అయ్యప్ప స్వాములు అయితే ఇక్కడే పూజ చేసుకుంటూ అలా ఉంటారనమాట. అయ్యప్ప స్వాములు వాళ్ళ దీక్ష చేస్తారు కదా, మండలమా అర్ధ మండలమా, ఆ టైంలో ఇక్కడే ఉంటారనమాట. వాళ్ళు పూజలు చేసుకుంటూ స్నానాలు చేస్తా వాళ్ళు ఏందన్నా ఇప్పుడు ఎవరైనా వెళ్ళొచ్చు అనమాట. గుడి ఎప్పటికీ ఓపెన్లోనే ఉంటుంది అనమాట. చుట్టూ ప్రదక్షిణాలు ఏమంటే ఇక్కడ రేణిగాయల చెట్టు ఉందనమాట. ఇంకా రేణిగాయల చెట్టు ఉంటే నాకు నోరు ఆగదనమాట. నేను వాళ్ళందరూ ప్రదక్షిణాలు చేస్తా అంటే నేను ఆడ అన్నీ రాలుకొని ఏరుకొని తింటున్నాను అనమాట కూర్చొని. రేణిగాయలన్నీ టేస్ట్ బాగున్నాయి అనమాట. చెట్టు నిండా కాయలు ఉన్నాయన్నమాట, అన్నీ బాగా పెద్ద పెద్ద కాయలు. నాకు రేణిగాయలు అంటే భలే ఇష్టం అనమాట. చెట్టు నిండా కాయలు ఉండేసరికి వీళ్ళు ప్రదక్షిణాలు చేసేసరికి మా అమ్మ అంటుంది అనమాట, ఎప్పుడు ఆ సెల్లు పెట్టుకొని చచ్చిపోతా అంటే పిచ్చి పట్టి నీకు అని తిడుతుంది అనమాట. సత్యనారాయణ స్వామి పక్కన లక్ష్మీదేవి ఆయన భార్య అనమాట. ఎంత బాగుండే చూడండి విగ్రహాలు. ఇక్కడ వచ్చేసి 18 మెట్లు అంటాం కదా, అయ్యప్ప స్వామి పూజ చేసినప్పుడు వాళ్ళు రోజు ఇక్కడే ఇడుముడి అంతా కట్టించుకొని వాళ్ళు కొండకి వెళ్ళినారనమాట. తర్వాత సరస్వతి అనమాట. ఏంటంటే ఇక్కడ అభిషేకాలు అవన్నీ చేయందాన విగ్రహాలు ఎలా అయితే చెక్కినారో అలాగే ఉన్నాయన్నమాట. పూజలు ఆయన చచ్చిపోయినా అంటే సరిగ్గా జరగలేదన్నమాట. అప్పుడు సత్యనారాయణ స్వామి ఖచ్చితంగా సంవత్సరానికి ఒకసారి ఊర్లోకి పల్లకిలో ఊరేగింపుకు మెరవనికి వచ్చేవాడు అనమాట. ఆయన పోయినా అంటే ఇలాంటివన్నీ స్టాప్ అయిపోయినాయి అనమాట. గణేశుడు చూడండి, గణపతి. తర్వాత ఇక్కడ వచ్చేసి నంది, నందికి ఎదురుగా ఈశ్వరుడు, ఇలా అన్ని సాములను ఇక్కడే ప్రతిష్ఠించినాడు అనమాట. అసలు విగ్రహాలు ఎంత బాగున్నాయంటే అసలు ఉట్టి పడినట్టున్నాయి కదా, నిజంగా దేవుడినే చూసినంత మహిమ ఉందన్నమాట. లోపల చూడండి, ఒక్కొక్క స్వామికి ఒక్కొక్క చిన్న గుడిలాగా అలా కట్టి వరుసగా పెట్టినాడు. ఈ మా అన్నపూర్ణేశ్వరి ఇలా చూడండి ఎంత బాగుందో అసలు, నిండుగా మన అమ్మలాగా ఉంది కదా, చూస్తా అంటే అలా ఉందన్నమాట. ఈ పండగకి ఏంటంటే అందరూ వచ్చేసి ఇక్కడ టెంకాయలు కొడతారనమాట. రోజు అభిషేకాలు అవన్నీ జరిగితే విగ్రహాలు కొంచెం మారుతాయి అనమాట. అంటే నిగనిగలాడుతూ ఉంటాయి. అవన్నీ ఏం జరగందానా ఇలా అయిపోయినాయి అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను పసుపు అంతా పెడతా వస్తే మా బొట్లన్నీ పెట్టి నందిని టెంకాయలు కొడతా, మా అమ్మ పూలు పెడతా అలా చేసామన్నమాట. ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ నాగదేవతలు చూడండి ఎంత బాగున్నాయో. నాగులు అయితే నాకు చాలా బాగా నచ్చినాయి అనమాట. అన్ని నాగులు ఎంత బాగున్నాయో చూడండి. 5 తలలు, 2 తలలు, పడగలు ఇలా ఎంత బాగున్నాయో చూడండి.
నాగదేవతలు ఎంత బాగున్నాయి. ఇంకా అక్కడ నేను పసుపు అంతా రుద్దుతా అంటే నందిని టెంకాయలన్నీ కొడుతుంది అనమాట. నేను వచ్చినాను అనమాట ఊరికి. నేను రాకపోతే మా అమ్మ వాళ్ళకి పండగ సందడి ఉండదనమాట. నిజంగా ఆడపిల్లలు పుట్టింటికి వచ్చేనే పండగ అనమాట. సంక్రాంతి పండగ అల్లుళ్ళతో ఆడపిల్లలతో నిండుగా ఉంటుంది అనమాట. సంక్రాంతి పండగకు నేనైతే మా అమ్మ వాళ్ళ ఊరికి వచ్చినాను అనమాట. మా అక్క అయితే రాలేదనమాట, వాళ్ళ సొంత ఊరికి వెళ్ళిపోయింది అనమాట. అక్కడ ఇంకా ఇద్దరు ఉన్నాం కదా, ఇద్దరిలో ఒకరు రాకపోతే మా అమ్మ మా నాన్న బాధపడిపోతారు అనమాట. మెయిన్ నేను చిన్న కూతుర్నండి మా ఇంట్లో. నేను చిన్న కూతుర్ని, మా మెట్టినింటికి పెద్ద కోడలను అనమాట. ఇక్కడ నవగ్రహాలు చూడండి ఎంత బాగున్నాయి. ఎంత పెద్ద నవగ్రహాలు, ఇంత వెడల్పుగా ఎక్కడ చూడలేదనమాట. 9 నవగ్రహాలు బాగున్నాయి అనమాట. అంత పూజ చేసి నవగ్రహాలు కాడ టెంకాయ కొట్టేసి ఇంటికి అయితే బయలుదేరినా అనమాట. చూడండి చుట్టూ చామంతి పూలే పచ్చగా, పైకి చూసినామంటే పైకి ఎక్కేసి మొత్తం చామంతి పూల తోటలే ఉన్నాయన్నమాట. ఇలా టెంకాయ కొట్టేసి ఇంటికి అయితే బయలుదేరినామన్నమాట. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అయితే ఇంకా మొత్తానికైతే నా వీడియో అయితే అయిపోయిందనమాట. ఖచ్చితంగా ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మా నాన్న లేడనమాట, మా నాన్న ఒక్కడు మిస్ అయినాడు, మా అక్క మిస్ అయిందనమాట. ఇక్కడ పోయిన సంక్రాంతికి అయితే మా అక్క వాళ్ళందరూ వచ్చినారు, నేను వచ్చినాను. ఈసారి మా బావ కోడి పుంజుని పట్టుకొని పోవాలనేసి వచ్చినాడు అనమాట. సుమా హేమ పిల్లలను చూడాలనేసి మా బావ ముగ్గురు వచ్చినారు బండిలో. ఇంక ఇక్కడే మేపడానికి ఇక్కడ మా నాన్న గింజలు పెడతాడనేసి ఇక్కడ వదిలిపెట్టినాడు కోడి పుంజును. ఇప్పటికి రేపటికి పట్టుకొని వెళ్ళడానికి వచ్చినారనమాట, వెళ్ళిపోతున్నారనమాట. Thank you so much, bye friends అందరికీ.
ఎగిరిపోయింది అనుకో పదన పచ్చుంటావు.